చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో T D P incharge Challa Babureddy super G S T super savings కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పుంగనూరు పట్టణంలో ముడేపా సర్కిల్ నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన దుకాణాల యజమానులను మరియు సామాన్య ప్రజలను కలిసి జీఎస్టీ తగ్గించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు పాల్గొన్నారు.
సూపర్ GST సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్రంలో దేశ ప్రధాని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ఈరోజు శ్రీశైలంలో పెద్ద ఎత్తున మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఈరోజు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సోదరులారా, ఈ సూపర్ GST సూపర్ సేవింగ్ పథకము రాష్ట్రంలో కాదు దేశంలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఒక్క వస్తువుల మీద కూడా దాదాపు తొంభై తొమ్మిది వస్తువుల మీద ఈరోజు చాలా తగ్గు రకం రేట్లు వచ్చాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వం గొప్పతనం అని చెప్పి మనం అందరం తెలియజేసుకోవాలా. మనమందరం కూడా నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి మీ అందరి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ పథకం కింద దాదాపు పన్నెండు పర్సెంట్ ఉన్న జిఎస్టి ఈరోజు zero point one percent zero point five పర్సెంట్కు అన్ని ఔషధాల మీద, అన్ని నిత్యావసరాల వస్తువుల మీద ఈరోజు తొంభై తొమ్మిది వస్తువుల మీద ఈరోజు తగ్గడం జరిగిందంటే ఇది చాలా పేద కుటుంబాలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ప్రతి కుటుంబానికి కూడా ఎంత చిన్న కుటుంబానికైనా కూడా.